కోడ్ సాకుతో తెలంగాణ ప్రభుత్వం రైతులకు ఇవ్వాల్సిన రైతు భరోసా ఆపొద్దన్నారు కేంద్ర మంత్రి బండి సంజయ్. ఇది కొనసాగుతున్న పథకమేనని, ఎన్నికల కోడ్ సాకుతో రైతుల పొట్టకొట్టొద్దన్నారు. ఈ ఎన్నికలు గ్రాడ్యుయేట్లు, టీచర్లకే పరిమితమన్నారు. ఇప్పటికే ఏడాది రైతు భరోసా సొమ్ము ఎగ్గొట్టారని బండి సంజయ్ ఫైర్ అయ్యారు. ఇక అర్హులందరికీ రేషన్ కార్డులు ఇవ్వాలన్నారు. ఇళ్ల లబ్ధిదారుల ఎంపిక కొనసాగించాలన్నారు. అవసరమైతే బీజేపీ తరపున ఈసీకి లేఖ రాస్తామన్నారు. తక్షణమే అఖిలపక్ష సమావేశం నిర్వహించాలని, అందరం కలిసి ఈసీకి విజ్ఞప్తి చేద్దామని సంజయ్ తెలిపారు. cmrevanth reddy ఇప్పుడు మిస్ గైడెడ్ మిసైల్గా పనిచేస్తున్నారని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. కృష్ణా, గోదావరి నదుల నీళ్లు మన రాష్ట్రానికి రాకుండా ఉండడానికి 60 ఏళ్ల కాంగ్రెస్ పాలనే కారణమన్నారు. తెలంగాణ జాగృతి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న నీళ్లు నిజాలు రౌండ్ టేబుల్ సమావేశాన్ని ఆమె ప్రారంభించారు. ఈ సందర్భంగా కాంగ్రెస్ నాయకులు పదవుల కోసం సందర్భంగా పైరవీలు తప్ప ప్రాజెక్టు కోసం కొట్లాడిన చరిత్ర లేదన్నారు. కాంగ్రెస్ బురద రాజకీయాలను గోదావరి వరదలను మేడిగడ్డ తట్టుకుందన్నారు. ఏపీకి చెందిన ఆదిత్యనాథ్ దాస్ తెలంగాణ జలవనరుల సలహాదారుడిగా నియమించారన్నారు. వెంటనే అతన్ని తప్పించి తెలంగాణ నీటి ప్రయోజనాలు కాపాడాలన్నారు. ఏపీ సీఎం చంద్రబాబు రేపు ఢిల్లీకి వెళ్లనున్నారు. ఫిబ్రవరి 5న ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికలు జరగనున్న నేపథ్యంలో బీజేపీ తరపున చంద్రబాబు ప్రచారం చేయనున్నారు. ఎన్డీఏ పొత్తులో భాగంగా బీజేపీ తరపున ప్రచారం చేయాలని టీడీపీ నిర్ణయించింది. ఈ మేరకు ఢిల్లీకి చంద్రబాబు రేపు వెళ్లనున్నారు. బీజేపీకి మద్దతుగా తెలుగువారున్న ప్రాంతాల్లో ఆయన ప్రచారం చేయనున్నారు. దీనికి సంబంధించి నేడు ఢిల్లీలో ఆంధ్ర అసోసియేషన్తో టీడీపీ ఎంపీలు సమావేశం కానున్నారు. ఆదివారం రోజు ఎంపీలతో కలిసి బీజేపీ తరపున చంద్రబాబు ప్రచారం చేయనున్నారు. కూటమి ప్రభుత్వం ప్రజలకు కల్లబొల్లి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిందన్నారు మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్. కూటమి ప్రభుత్వం ప్రజలను నట్టేట ముంచిందన్నారు. రైతులను ఆదుకుంటామని ఎన్నికల ముందు అబద్ధపు వాగ్దానాలు చేసిన కూటమి నాయకులు నేడు దివాలా కోరు మాటలు మాట్లాడడం ప్రజలను మోసం చేయడం కాదా అని ప్రశ్నించారు. కృష్ణా జిల్లా గుడివాడలో ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బైక్పై పర్యటించారు. ఎలాంటి సెక్యూరిటీ లేకుండానే రాము పర్యటించారు. రోడ్ల వెంబడి పర్యటించి చిరు వ్యాపారులు, దుకాణదారులు, టీ స్టాల్స్, హోటళ్లకు వెళ్తూ ప్రజలతో మాట్లాడారు ఎమ్మెల్యే. రాముతో అధికారులకు కూడా రానివ్వట్లేదన్నారు. తనను ఎన్నుకున్నందుకు ప్రజలకు మధ్య ఎవరు ఉండరని స్పష్టం చేశారు. గుడివాడలో కొన్ని వర్గాల నుండి టీడీపీకి చెందిన వారు డబ్బులు వసూలు చేస్తున్నారనే సమాచారంతోనే ఎమ్మెల్యే రాము ప్రజల దగ్గరకు వెళ్లినట్టు తెలిపారు. రాజకీయ నాయకులు, అధికారులు ఎక్కడైనా అవినీతి అక్రమాలకు పాల్పడితే తక్షణమే సమాచారం ఎమ్మెల్యే రాము ప్రజలకు సూచించారు. ఏపీలో రేపటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ ఛార్జీలు అమలు కానున్నాయి. దీంతో ఇవాళ భారీగా రిజిస్ట్రేషన్లు జరిగే అవకాశం ఉందని అధికారులు చెబుతున్నారు. ఇప్పటికే పలు చోట్ల నిన్న రాత్రి వరకు భారీగా రిజిస్ట్రేషన్లు జరిగినట్లు సమాచారం. మరోవైపు ఏపీలో రిజిస్ట్రేషన్ శాఖ సర్వర్లు మొరాయిస్తున్నాయి.
నూజివీడులో సాంఘిక సంక్షేమ శాఖ ఉద్యోగిని ఏసీబీ వలకు చిక్కింది. స్థానిక ఎంప్లాయీస్ కాలనీలోని సాంఘిక సంక్షేమ బాలికల హాస్టల్లో నాగమణి వార్డెన్గా విధులు నిర్వర్తిస్తోంది. నాగమణి ఇంట్లో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. హాస్టల్ అవుట్ సోర్సింగ్ స్వీపర్గా విధులు నిర్వహిస్తున్న ఝాన్సీ మళ్లీ విధుల్లో చేరడానికి వార్డెన్ ₹1,00,000 డిమాండ్ చేసింది. ఈ నేపథ్యంలో బాధితురాలు వార్డెన్ నాగమణికి 30,000 అడ్వాన్స్ ఇచ్చింది. బాధితురాలి ఫిర్యాదుతో ఏసీబీ అధికారులు నాగమణి ఇంట్లో సోదాలు నిర్వహించారు. ఝాన్సీ నుండి తీసుకున్న 30,000 ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. సూపర్ 6 పథకాల పేరు చెప్పి అధికారంలోకి వచ్చిన చంద్రబాబు ప్రభుత్వం వచ్చి 8 నెలలు కావస్తున్నా పథకాలను అమలు చేయకుండా ప్రజలను మోసం చేస్తోందన్నారు మాజీ మంత్రి చిర్ల జంగిరెడ్డి. తాను విజనరీ అని, సంపద సృష్టిస్తాను అని కల్లబొల్లి మాటలు చెప్పిన చంద్రబాబుకు రాబోయే ఆర్థిక ఇబ్బందులు తెలియవా అని ప్రశ్నించారు. విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు చెల్లించకుండా జాప్యం చేస్తున్న ప్రభుత్వ తీరును నిరసిస్తూ వచ్చే నెల 5వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫీజు పేరుతో ఉద్యమం చేయబోతుందని తెలిపారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్లో ఎక్సైజ్ అకాడమీని మంత్రి జూపల్లి కృష్ణారావు ఆకస్మిక తనిఖీలు చేశారు. అకాడమీలో సౌకర్యాలపై ట్రైనీ ఎక్సైజ్ కానిస్టేబుళ్లను అడిగి తెలుసుకున్నారు. హాస్టల్ గదులను పరిశీలించారు. ట్రైనీలకు అందించే ఆహార పదార్థాలను పరిశీలించారు మంత్రి జూపల్లి కృష్ణారావు. కూటమి ప్రభుత్వం గడిచిన 9 నెలల్లో ఇచ్చిన వాగ్దానాలు ఏమీ చేయలేకపోయిందని విమర్శించారు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి నూతన ఇన్ఛార్జ్ డాక్టర్ గజ్జల సుధీర్ భార్గవ్ కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు 1,20,000 కోట్ల అప్పు చేశారని అన్నారు. ప్రతి ఇంటికి ఉద్యోగం ఇప్పిస్తానని, జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తామని ఇచ్చిన హామీలను చంద్రబాబు మర్చిపోయారన్నారు. వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో ఉన్న వాలంటీర్ల ఉద్యోగాలను, ఫైబర్ నెట్కి సంబంధించిన ఉద్యోగస్తులను దౌర్జన్యంగా తీసివేశారని తెలిపారు. జగన్ ప్రభుత్వంలో విద్యా, వైద్య రంగం సేవలు బాగా మెరుగుపడ్డాయన్నారు సుధీర్ భార్గవ్. దేశ్ ఫౌండేషన్, పాండే ఫౌండేషన్ సభ్యులు సీఎం రేవంత్ రెడ్డిని కలిశారు. గ్రామీణ ప్రాంతాల్లో సామాజిక ఆర్థిక పరిస్థితుల మార్పు కోసం పనిచేస్తున్నారు ఫౌండేషన్. ప్రభుత్వ పాఠశాలలలో చదువుకునే విద్యార్థులకు ఆంగ్లంలో శిక్షణ ఇస్తున్నారు ఫౌండేషన్ సభ్యులు. దేశ్ పాండే సభ్యులు విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంచడానికి పనిచేస్తున్నారు. ఈ నేపథ్యంలో రాష్ట్రంలో తమ కార్యక్రమాల విస్తరణకు ప్రభుత్వ సహకారం కోరారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రాష్ట్రంలోనే కస్తూర్బా బాలికల పాఠశాలలో పనిచేయాలని సూచించారు. మహబూబ్ నగర్లోనే ప్రభుత్వ మహిళా డిగ్రీ కళాశాలను దత్తత తీసుకోవాలని విజ్ఞప్తి చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సూచనలకు ఫౌండేషన్ అంగీకరించింది. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలం చెక్పోస్టు సమీపంలో ఉన్న శిశుగృహలో కలెక్టర్ జితేష్ వి పాటిల్ పరిశీలించారు. చిన్నారులకు చేస్తున్న సపర్యాలపై అడిగి తెలుసుకున్నారు కలెక్టర్. ఏదైనా సమస్యలు ఉంటే వెంటనే తన దృష్టికి తీసుకుని రావాలని సూచించారు జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్. భద్రాచలం వస్తూ బ్రిడ్జి సెంటర్లో ఉన్న శిశుగృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేశారు. పిల్లల విషయంలో సహాయం కోసం అన్ని వేళలా అందుబాటులో ఉంటానని తెలిపారు.
నిర్మల్ జిల్లా బాసరలోనే ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైన బాసర జ్ఞాన సరస్వతి అమ్మవారి ఆలయ పులిహోర లడ్డు ప్రసాదంపై ముదోల్ ఎమ్మెల్యే పవార్ రామారావు పటేల్ ఆరా తీశారు. పులిహోరలో ఉప్పు ఎక్కువగా వేశారన్న విషయాన్ని తెలుసుకున్న ఎమ్మెల్యే నిర్వాహకులు అధికారులతో మాట్లాడారు. వసంత పంచమిని పురస్కరించుకుని లక్షల్లో భక్తులు బాసర అమ్మవారిని దర్శించుకునేందుకు వస్తారని, రుచికరంగా లేని లడ్డు పులిహోరను చేస్తే భక్తులు తినకుండా పక్కన పడవేస్తారని అన్నారు. కొత్తగా టెండర్ తీసుకున్న నిర్వాహకుడు పాత వాళ్లను పనిలో నుండి తీసేసి కొత్త వాళ్లను పెట్టుకోవడం వల్లనే ఇలా జరిగిందని స్థానికులు తెలిపారు. ఈ 4 రోజులు పాత వారినే కొనసాగించాలని, వసంత పంచమి ముగిసిన అనంతరం దీనిపై చర్చిద్దామని ఎమ్మెల్యే నిర్వాహకులతో ఆదేశించారు. కాంగ్రెస్ ప్రభుత్వం జాబ్ క్యాలెండర్ ప్రకటిస్తానని నిరుద్యోగులను మోసం చేసిందన్నారు ఓయూజేఏసీ నేత మోతీలాల్ నాయక్. హైదరాబాద్ ఉస్మానియా యూనివర్సిటీ ప్రధాన లైబ్రరీ వద్ద ఓయూజేఏసీ నేత మోతీలాల్ నాయక్ ఆధ్వర్యంలో నిరుద్యోగులు నిరసన వ్యక్తం చేశారు. కాంగ్రెస్ ప్రభుత్వం నిరుద్యోగులకు ఇచ్చిన హామీలను వెంటనే నెరవేర్చాలని, జాబ్ క్యాలెండర్లో విడుదల చేయాలని, లేని పక్షంలో వచ్చే ఎమ్మెల్సీ ఎన్నికలు కాంగ్రెస్ అభ్యర్థులను ఓడించడానికి ప్రచారం చేస్తామని డిమాండ్ చేశారు. గతంలో పెంచిన ప్రభుత్వ ఉద్యోగుల వయోపరిమితిని వెంటనే తగ్గించి ఉద్యోగుల వయోపరిమితి వయసు 58 సంవత్సరాలకు తగ్గించాలని డిమాండ్ చేశారు. ఎస్సీ వర్గీకరణ అమలుపై కాంగ్రెస్ ద్వంద్వ వైఖరి అవలంబిస్తుందని బీఆర్ఎస్ మాజీ ఎమ్మెల్యే సండ్ర వెంకట వీరయ్య ఆరోపించారు. ఖమ్మం బీఆర్ఎస్ ఆఫీస్ వేదికగా రాష్ట్ర సర్కార్పై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎస్సీ వర్గీకరణలో కాంగ్రెస్ తీరును తీవ్రంగా దుయ్యబట్టారు. సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పును అమలు చేసేందుకు cmrevanth reddy సుముఖంగా లేరని విమర్శించారు. కాంగ్రెస్ ఎమ్మెల్యే వివేక్ వర్గీకరణను వ్యతిరేకిస్తూ బహిరంగ సభ సన్నద్ధం అవ్వడం కేవలం మంత్రి పదవి కోసమేనని ఆరోపించారు. నిర్మల్ జిల్లాలోని బాసర ప్రసిద్ధ పుణ్యక్షేత్రం సరస్వతి అమ్మవారి సన్నిధిలో వసంత పంచమి ఉత్సవాలపై నిర్మల్ జిల్లా కలెక్టర్ అభిలాషతో పాటు జిల్లా ఎస్పీ జానకి ప్రత్యేక దృష్టి సారించారు. అమ్మవారి జన్మదినం 3వ తేదీన వసంత పంచమి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని శాఖల అధికారుల సమన్వయంతో విజయవంతం చేయాలని సూచించారు. ఇవాళ బాసర గోదావరి నది వద్ద ఘాట్లను, ఆలయం లోపల క్యూలైన్లు, అక్షరాభ్యాస మండపాలను జిల్లా కలెక్టర్ అభిలాష సందర్శించారు. భక్తులకు ఇబ్బందులు కలగకుండా స్థానిక ఆలయ రెవెన్యూ, పోలీస్, పంచాయతీ సిబ్బందికి సూచనలు జారీ చేశారు. భారత పార్లమెంటు సమావేశాలు ప్రారంభమయ్యాయి. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము హాజరై ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగించారు. ఈ సందర్భంగా మహాకుంభమేళా కొనసాగుతున్న సమయంలో పార్లమెంటు సమావేశాలు కొనసాగుతున్నాయన్నారు. కోట్లాది మంది ప్రజలు పుణ్యస్నానాలు ఆచరిస్తున్నారని తెలిపారు. కుంభమేళాలో చోటు చేసుకున్న తొక్కిసలాటపై రాష్ట్రపతి ముర్ము విచారం వ్యక్తం చేశారు. క్షతగాత్రులను త్వరగా కోలుకోవాలన్నారు. ఇక ఇటీవల మృతి చెందిన మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ కు రాష్ట్రపతి సభలో శ్రద్ధాంజలి ఘటించారు. ఇటీవలే గణతంత్ర వేడుకలు ఘనంగా నిర్వహించుకున్నామని చెప్పుకొచ్చారు.
భారత్ను గ్లోబల్ ఇన్నోవేషన్ పవర్ హౌస్గా మారుస్తామని రాష్ట్రపతి ముర్ము తెలిపారు. నేషనల్ రీసెర్చ్ ఫౌండేషన్ ప్రారంభించామని అన్నారు. దేశంలో టెక్నాలజీని కొత్త పుంతలు తొక్కించేందుకు ఇండియా ఏఐ మిషన్ను ప్రారంభించిందని తెలిపారు. చిన్న వ్యాపార సంస్థలు దేశ ఆర్థిక వ్యవస్థకు వెన్నెముక లాంటివని, వారి కోసం దేశంలోనే ఎంఎస్ఎంఈల కోసం క్రెడిట్ గ్యారంటీ స్కీమ్ను కూడా తీసుకొచ్చామని తెలిపారు. భారత శక్తి సామర్థ్యాలు మనకు విశేష గుర్తింపును ఇస్తాయన్నారు ప్రధాని మోదీ. ఈ వార్షిక పద్దు ప్రజల్లో కొత్త విశ్వాసం నింపుతుందని తెలిపారు. భారత అభివృద్ధి లక్ష్యంతో మిషన్ మోడల్లో ముందుకెళ్తున్నామని తెలిపారు. కొత్త విధానాలపైనే ఆర్థిక ప్రగతి ఆధారపడి ఉంటుందని ప్రధాని మోదీ తెలిపారు. ఈసీ ఎదుట ఢిల్లీ మాజీ సీఎం కేజ్రీవాల్ హాజరయ్యారు. సీఈసీ జారీ చేసిన నోటీసులకు ఆయన వివరణ ఇచ్చారు. యమునా నది నీరు విషపూరితమని ఇటీవల కేజ్రీవాల్ సంచలన ఆరోపణలు చేశారు. దీనిపై ఈసీ సీరియస్ అయింది. వివరణ ఇవ్వాలని కేజ్రీవాల్కు నోటీస్ జారీ చేసింది. ఈ క్రమంలో ఆయన ఈసీ ఎదుట హాజరయ్యారు. కేజ్రీవాల్ వెంట ఢిల్లీ సీఎం అతీషి, పంజాబ్ సీఎం భగవంత్ మాన్ ఉన్నారు. ముంబైలోనే చెంబూరులో నిర్మాణంలో ఉన్న మెట్రో పిల్లర్ కూలింది. ఈ ప్రమాదంలో ఎలాంటి ప్రాణనష్టం జరగకపోవడంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ప్రమాదంపై సమగ్ర విచారణ జరుపుతున్నామన్నారు ముంబై మెట్రోపాలిటన్ రీజియన్ డెవలప్మెంట్ అధికారులు. జన్మతః పౌరసత్వం రద్దుపై ట్రంప్ హాట్ కామెంట్స్ చేశారు. అప్పట్లో బానిసల పిల్లల కోసమే జన్మతః పౌరసత్వం తీసుకొచ్చానన్నారు. తొలినాళ్లలో బానిసల పిల్లల కోసం ఈ చట్టాన్ని తీసుకొచ్చారన్నారు. ప్రపంచ జనాభా అంతా వచ్చి అమెరికాలో పోగుపడడానికి కాదని చెప్పుకొచ్చారు. ఇక యూఎస్ ప్రెసిడెంట్గా అధికారం చేపట్టగానే విదేశీయుల పిల్లలకు జన్మతః పౌరసత్వం దక్కకుండా ఉత్తర్వులు జారీ చేశారు ట్రంప్. మరుసటి రోజే ఆ ఉత్తర్వులను సియాటిల్ ఫెడరల్ కోర్టు నిలిపివేసింది. దీనిపై అప్పీల్కు వెళ్తామని ట్రంప్ వెల్లడించారు. సంగారెడ్డి జిల్లాలో హైడ్రా అధికారులు కూల్చివేతలు చేపట్టారు. ముత్తంగి గ్రామంలోని 296 సర్వే నెంబర్లలో ఉన్న 7 గుంటల పార్కు స్థలం కబ్జాకు గురైంది. పార్కు స్థలంలో అక్రమంగా కొందరు షెడ్డు నిర్మించారు. దీంతో అక్కడి స్థానికులు హైడ్రా అధికారులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదుతో రంగంలోకి దిగిన హైడ్రా అధికారులు షెడ్డును కూల్చివేశారు. వికారాబాద్ జిల్లా జాతీయ రోడ్డు భద్రత వారోత్సవాల్లో భాగంగా వాహనదారులకు ఆర్డీఓ అధికారులు ఇవాళ వికారాబాద్లోనే ఎన్టీఆర్ చౌరస్తాలో అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా speaker Gaddam Prasad Kumar, collector Prateek Jain, SP Narayana Reddy పాల్గొన్నారు. వాహనదారులు తప్పకుండా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలన్నారు. ఈ మధ్య కాలంలో ఎక్కువ రోడ్డు యాక్సిడెంట్ల వల్లనే ఎక్కువ మంది తమ ప్రాణాలను కోల్పోతున్నారని తెలిపారు. అనంతరం ఎన్టీఆర్ చౌరస్తా నుండి అల్లంపల్లి చౌరస్తా వరకు హెల్మెట్లతో బైక్ ర్యాలీ నిర్వహించారు.
నెల్లూరు జిల్లా కోవూరు మండల కేంద్రంలోని జిల్లా పరిషత్ బాలికల ఉన్నత పాఠశాలను జాతీయ మానవ హక్కుల కమిషన్ మెంబర్ విజయభారతి ఆకస్మిక తనిఖీ చేశారు. పాఠశాలను, మరుగుదొడ్లను పరిశీలించి ఉపాధ్యాయులను, విద్యార్థులను అడిగి వివరాలు తెలుసుకున్నారు. అనంతరం మధ్యాహ్న భోజన పథకాన్ని పరిశీలించి నిర్వాహకులకు పలు సూచనలు అందజేశారు. విద్యార్థులకు విధితో పాటు పాఠశాలను, పరిసరాలు, వసతులు ఎలా ఉన్నాయని పరిశీలించనున్నారామె. 800 మంది విద్యార్థినులకు బాత్రూంలు సక్రమంగా లేవని అసంతృప్తి వ్యక్తం చేశారు. మధ్యాహ్న భోజన సమయంలో అన్నం సక్రమంగా లేదని తెలిపారు. సైబరాబాద్ ట్రాఫిక్ అలర్ట్ లాంచ్ ప్రోగ్రాంను సైబరాబాద్ సిపి అవినాష్ మహంతి ప్రారంభించారు. సైబరాబాద్ పరిధిలో అవగాహన కోసం ఇన్స్టాగ్రామ్, ట్విట్టర్, ఫేస్బుక్ తదితర సోషల్ మీడియాలో సమాచారం అందిస్తున్నట్టు వెల్లడించారు. ఏ రూట్లో వెళ్తున్నారు, అక్కడ ఉన్న సమస్య ఏంటనేది క్లియర్గా చెప్పేదే సైబరాబాద్ ట్రాఫిక్ పల్స్ యాప్ ఉద్దేశమన్నారు సిపి. సైబరాబాద్ ట్రాఫిక్లో సమస్యలు ఏర్పడినప్పుడు పోలీసులకు సమాచారం రాగానే అటుగా ప్రయాణించే ప్రయాణికులకు వెంటనే మొబైల్ ద్వారా మెసేజ్ అందించే అవకాశం ఉంటుందన్నారు. ఈజీగా ప్రయాణం చేయొచ్చు, సమస్య త్వరగా తెలుసుకోవచ్చన్నారు. ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రత నియమాలు పాటించాలన్నారు భూపాలపల్లి జిల్లా కలెక్టర్ రాహుల్ శర్మ, ఎస్పీ కిరణ్ ఖారే. భూపాలపల్లి జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం నుంచి రవాణా శాఖ ఆధ్వర్యంలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవాల వల్ల సందర్భంగా బైక్స్ నడిపి ర్యాలీలో పాల్గొన్నారు. జిల్లా కలెక్టర్ కార్యాలయం నుంచి అంబేద్కర్ సెంటర్ వరకు బైక్ ర్యాలీ కొనసాగింది. ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రత నియమాలు పాటించాలని, హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలని, తద్వారా ప్రమాదాలు నివారించవచ్చన్నారు. మద్యం తాగి వాహనాలు నడపడం ద్వారా అధికంగా ప్రమాదాలు జరుగుతున్నాయని, ప్రజలందరూ విధిగా రోడ్డు భద్రత నియమాలు పాటిస్తే ప్రమాదాలు నివారించవచ్చని తెలిపారు. మహాకుంభమేళాలో టీటీడీ ఉద్యోగి మిస్సింగ్ కలకలం రేపుతుంది. ప్రయాగ్రాజ్లో టీటీడీ నమూనా ఆలయంలో విధులు నిర్వహించేందుకు డిప్యూటేషన్పై వెళ్లారు ఉద్యోగి సుబ్రహ్మణ్యం. అయితే నిన్న సాయంత్రం షాపింగ్కు వెళ్లిన సుబ్రహ్మణ్యం కనబడకుండా పోయారు. దీనిపై దారాగంజ్ పిఎస్లో అధికారులు ఫిర్యాదు చేశారు. ఉద్యోగి కోసం గాలింపు కొనసాగుతుంది. మరోవైపు ఉద్యోగి మిస్సింగ్పై కుటుంబ సభ్యులు, టీటీడీ సిబ్బంది ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా గీతా కులాల వారికి 11 మద్యం దుకాణాలను కేటాయించారన్నారు Nandyal excise CI Krishnamurthy. Nandyal municipality పరిధిలో ఒక మద్యం దుకాణాన్ని ప్రభుత్వం కేటాయించిందన్నారు. జిల్లా వ్యాప్తంగా 11 మద్యం దుకాణాల ఏర్పాటుకు ఆసక్తి గలవారు నంద్యాల పట్టణంలోనే ఎక్సైజ్ పోలీస్ స్టేషన్లో దరఖాస్తు చేసుకోవాలన్నారు. దీనికి గాను నాన్ రిఫండబుల్ కింద 2 లక్షలు చెల్లించాలని సూచించారు. దుకాణం చేజిక్కించుకున్న వారికి రిటైల్ ఎక్స్చేంజ్ టాక్స్లో 50% సబ్సిడీ ఉంటుందని తెలిపారు. ఫిబ్రవరి 5వ తేదీలోపు దరఖాస్తు చేసుకోవాలని సీఐ తెలియజేశారు. తిరుపతి జిల్లా చంద్రగిరి నియోజకవర్గంలోని దామినేడు ఇందిరమ్మ కాలనీలో నకిలీ మద్యం తయారీ ముఠా గుట్టురట్టయింది. కడప, చిత్తూరు ఎక్సైజ్ సూపరింటెండెంట్స్ నాగమల్లేశ్వరరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి దాడులు నిర్వహించగా నకిలీ మద్యం ముఠా పట్టుబడింది. స్పిరిట్ నకిలీ లేబుల్స్తో బ్రాండెడ్ మద్యం తయారు చేసి తిరుపతి, కోడూరు పరిసర ప్రాంతాల్లో ఉన్న బెల్ట్ షాపులకు సరఫరా చేస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ దాడిలో ముగ్గురు నిందితులను అరెస్టు చేశారు. స్పిరిట్ 23 క్యాన్లు, నకిలీ లేబుల్స్ మద్యం బాటిళ్లను ఎక్సైజ్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా అయినవిల్లి మండలం చింతనలంకలో అక్రమ మద్యం తరలిస్తున్న ఇద్దరు వ్యక్తులను అరెస్టు చేశారు ఎక్సైజ్ అధికారులు. సుంకం చెల్లించని మద్యం సీసాలను స్వాధీనం చేసుకున్నారు ఎక్సైజ్ అధికారులు. యానం నుంచి మద్యం తెచ్చి ఆంధ్రప్రదేశ్కు చెందిన సీసాలలో పోసి అమ్మకాలు సాగిస్తున్నారు ముఠా. అయినవిల్లి మండలం కొండుకుదురులో తయారీ కేంద్రం ఏర్పాటు చేసి దందాగా ఏర్పాడి అక్రమ మద్యం తరలిస్తున్నారు. ములుగు జిల్లా కేంద్రంలోని రవాణా శాఖ కార్యాలయంలో జాతీయ రోడ్డు భద్రత మాసోత్సవ ముగింపులో భాగంగా జెండా ఊపి ర్యాలీని ప్రారంభించారు జిల్లా కలెక్టర్ దివాకర్. టీఎస్ రవాణా శాఖ కార్యాలయం నుండి ప్రభుత్వ ఏరియా హాస్పిటల్ వరకు విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. రోడ్డు భద్రత, రవాణా శాఖ నియమ నిబంధనలు ప్రతి ఒక్కరూ పాటించాలన్నారు. రోడ్డు ప్రమాదాలు లేని జిల్లాగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని కలెక్టర్ అన్నారు. బైక్ నడిపేటప్పుడు తప్పనిసరిగా హెల్మెట్ ధరించాలని, ప్రతి ఒక్కరూ డ్రైవింగ్ లైసెన్స్ కలిగి ఉండాలన్నారు. తెలంగాణలోనే పార్టీ ఫిరాయింపులపై సుప్రీంకోర్టులో విచారణ జరిగింది. తెలంగాణ అసెంబ్లీ సెక్రటరీపై సుప్రీంకోర్టు అసహనం వ్యక్తం చేసింది. పార్టీ ఫిరాయింపులపై నిర్ణయం తీసుకోవడానికి ఇంకెంత సమయం కావాలంది కోర్టు. మీ దృష్టిలో తగిన సమయం అంటే ఎంత అని, ఎంత సమయం కావాలో మీరే స్పీకర్ను కనుక్కొని చెప్పాలని రోహత్గి జస్టిస్ బిఆర్ గోవైస్ ధర్మాసనం సూచించింది. రోడ్డు భద్రత మాసోత్సవాల ముగింపు సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో రవాణా శాఖ పోలీసుల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. జిల్లా రవాణా శాఖ మరియు ట్రాఫిక్ పోలీసుల ఆధ్వర్యంలో కొత్తగూడెం పోస్టాఫీస్ సెంటర్ నుండి రైల్వే స్టేషన్ వరకు బైక్ ర్యాలీ చేపట్టారు. ఈ ర్యాలీని జిల్లా కలెక్టర్ జితేష్ వి పాటిల్ జెండా ఊపి ప్రారంభించారు. ప్రతి ఒక్క వాహనదారుడు రోడ్డు నియమాలు పాటించాలని కోరారు. హెల్మెట్ ధరించాలని, సీటు బెల్ట్ పెట్టుకోవాలని సూచించారు. అతివేగంగా వాహనాలు నడపరాదని అన్నారు పోలీసు అధికారి. దొంగ నోట్లతో అమాయకులను మోసం చేస్తున్న ఘటన వికారాబాద్ జిల్లా పరిగిలో చోటు చేసుకుంది. సిఎస్సి ఆన్లైన్ సెంటర్ నుంచి 30,000 రూపాయలను డ్రా చేయించుకుంది రైతు సుగుణమ్మ. వారం తర్వాత అవి నకిలీవిగా గుర్తించింది బాధితురాలు. దీంతో ఆ సొమ్ముతో ఆన్లైన్ సెంటర్ దగ్గరకు వచ్చి ఆందోళన చేపట్టింది సుగుణమ్మ. సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆన్లైన్ సెంటర్ నిర్వాహకుడు హైమద్ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం కలకలం రేపుతుంది. బెల్లంపల్లి మండలం బుగ్గరాజరాజేశ్వర ఆలయం సమీపంలో పులి కదలికలు కనిపించాయి. పెద్దపులి పాదముద్రలను అటవీశాఖ అధికారులు గుర్తించారు. రైతులు, వ్యవసాయ కూలీలు అప్రమత్తంగా ఉండాలని ఫారెస్ట్ అధికారులు హెచ్చరించారు. పులి సంచారంతో సమీప గ్రామాల ప్రజలు భయాందోళనలో ఉన్నారు. హైదరాబాద్లో మరో వైరస్ కలకలం రేపుతుంది. తాజాగా గులియన్ బారే సిండ్రోమ్ కేసు నమోదైంది. సిద్దిపేటకు చెందిన మహిళకు జీబీఎస్ ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. ప్రస్తుతం బాధితురాలు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతుంది. ఇప్పటికే మహారాష్ట్రలో 100 వరకు ఈ కేసులు నమోదు కాగా ఇప్పుడు హైదరాబాద్లో నమోదు కావడం ఆందోళనకు గురిచేస్తుంది. కొన్ని రోజులుగా మహారాష్ట్రలో గులియన్ బారే సిండ్రోమ్ కేసులు నమోదవడం ఆందోళనకు గురిచేస్తుంది. బ్యాక్టీరియా వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన రోగనిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ జీబీఎస్ బారిన పడే అవకాశాలు ఉంటాయని వైద్యులు వెల్లడించారు.
సికింద్రాబాద్ ప్యారడైజ్ సమీపంలో సైకో హల్చల్ చేశాడు. బట్టలు లేకుండా రోడ్డుపై నిలబడి వాహనదారులకు ఆటంకం కలిగించాడు సైకో. ఘటనా స్థలానికి చేరుకున్న మహంకాళి పోలీసులు సైకోని మతిస్థిమితం లేని వ్యక్తిగా అనుమానించారు. సైకోకి బట్టలు వేయించి అక్కడి నుండి పంపించి వేశారు మహంకాళి ట్రాఫిక్ పోలీసులు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్లో ఈదమ్మ తల్లి దేవాలయంలో విగ్రహ పునఃప్రతిష్ఠ మహోత్సవం జరిగింది. ఈదమ్మ తల్లి దేవత నూతన విగ్రహానికి కొల్లాపూర్ పట్టణ పురవీధుల్లో ఊరేగించారు. డప్పు చప్పుళ్లతో, కళాకారుల ఆటపాటలతో, పోతురాజుల విన్యాసాలతో అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బీరం హర్షవర్ధన్ రెడ్డి, బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎల్లేని సుధాకర్ రావు పాల్గొన్నారు. ఈదమ్మ తల్లి విగ్రహ పునర్ప్రతిష్ఠ మహోత్సవాల్లో భాగంగా ఇవాళ రెండో రోజు ఈదమ్మ తల్లి నూతన విగ్రహాన్ని మాధవ స్వామి ఆలయం నుండి ఈదమ్మ తల్లి దేవాలయం వరకు ఊరేగింపుగా తీసుకెళ్లారు. ఈ కార్యక్రమంలో భక్తులు పాల్గొన్నారు. ఎన్టీఆర్ జిల్లా తిరువూరు రాజుపేట 2వ వార్డు బీసీ కాలనీలో శ్రీ అంకమ్మ తల్లి పోతురాజు స్వామి వార్ల ప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. వేద పండితులు మంత్రోచ్చరణాలతో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి భక్తులు భారీగా తరలివచ్చారు. భక్తజనులు నవధాన్యాలు, బంగారు ముక్కు పుడకలు అమ్మవారికి సమర్పించుకున్నారు. ఈ కార్యక్రమానికి మాజీ AMC chairman advocate Talluri Ramarao, Tiruvuru sector SI అమ్మవారి యాగశాలను దర్శించుకున్నారు. అనంతరం అమ్మవారి ప్రతిష్ఠ కార్యక్రమంలో పాల్గొన్నారు. సితారా మూవీస్తో ఫామ్ కీ అనే సినిమా చేయబోతున్నానని తెలిపారు సినీ నటుడు విశ్వక్ సింగ్. వీఐపీ విరామ సమయంలో స్వామివారిని ఆయన దర్శించుకున్నారు. ప్రతి సినిమా విడుదలకు ముందు శ్రీవారిని దర్శించుకోవడం ఆనవాయితీగా వస్తుందన్నారు. లైలా సినిమా విడుదల సందర్భంగా స్వామివారిని దర్శించుకున్నానని తెలిపారు విశ్వక్ సేన్. జగిత్యాల జిల్లాలో అమాయకులను మోసం చేస్తున్న దొంగను చాకచక్యంతో పోలీసులకు అప్పగించింది ఓ మహిళ. వెండి, బంగారు వస్తువులను కడిగి మేలిమి ముత్యంలా చేస్తామని అమాయకులకు ఎరవేశాడు ఓ దొంగ. ఎండపల్లి మండలంలోని పాత గూడూరు గ్రామంలో ఓ మహిళకు మొదట వెండి, రాగి వస్తువులను కడిగి నమ్మించాడు దొంగ. పుస్తల తాడు కూడా మెరుస్తుందని నమ్మబలికి చోరికి యత్నించాడు. చివరి నిమిషంలో పసిగట్టి దొంగను బంధించి పోలీసులకు అప్పగించింది ఆ మహిళ. వికారాబాద్ జిల్లా పరిగి ఆర్టీసీ బస్టాండ్లో వరుస దొంగతనాలకు పాల్పడుతున్న మహిళా దొంగను సీసీఎస్ పోలీసులు పట్టుకున్నారు. ఆర్టీసీ బస్టాండ్లో రద్దీగా ఉన్న బస్సులో మహిళా మెడలో నుంచి బంగారు వస్తువులను దొంగలిస్తుండగా పట్టుకున్నారు పోలీసులు. మహిళా దొంగ నుండి 11 తులాల 8 గ్రాముల బంగారం, 80,000 నగదు, ఒక సెల్ ఫోన్ స్వాధీనం చేసుకున్నారు. అమూల్య అనే మహిళా దొంగను రిమాండ్కు తరలించారు పోలీసులు. ఏపీలో శాంతి భద్రతలు అదుపులో ఉన్నాయన్నారు ఏపీ డీజీపీ ద్వారకల తిరుమలరావు. 7 నెలలుగా ఏపీ డీజీపీగా పనిచేస్తున్నానని, 35 ఏళ్లుగా పోలీస్ సేవలు సంతృప్తికరంగా అందించాను అనే తృప్తి తనకు ఉందని తెలిపారు. తాను సంతృప్తికరంగా సర్వీస్ను ముగిస్తున్నానని అన్నారు. సైబర్ క్రైమ్ తప్ప మిగతా వాటిలో నిందితులను గుర్తిస్తున్నామని తెలిపారు. సైబర్ క్రైమ్ తప్ప అన్ని కంట్రోల్లో ఉన్నాయని తెలిపారు. వరదల సమయంలో కూడా పోలీసులు మెరుగైన సేవలు అందించారని గుర్తు చేశారు. ఏపీలో ఇటీవల నేరాల రేటు తగ్గిందని వెల్లడించారు.
మహబూబాబాద్ జిల్లా కురవి మండలంలో అఘోరి హల్చల్ సృష్టించింది. కురవి శివారుల్లోని ప్రధాన రహదారి నుండి తన కారులో ప్రయాణిస్తూ వెళ్తుండగా అఘోరిని చూసేందుకు ప్రజలు పరుగులు పెట్టారు. రహదారి వెంట బైక్పై వెళ్తూ అఘోరిని చూస్తున్న ప్రయాణికుడిపై అఘోరి చేయి చేసుకుంది. జనగామ ఎల్ఐసి ఆఫీసులో చోరీ జరిగింది. దేవరుప్పల మండలం కడవెండికి చెందిన ఎల్ఐసి ఏజెంట్ గుమ్మడివెల్లి ఏలేందర్ 50,000 రూపాయలు ఎల్ఐసి ఆఫీస్ కౌంటర్ వద్ద డబ్బులు డిపాజిట్ చేస్తుండగా ఓ బాలుడు చోరీకి పాల్పడ్డాడు. సంఘటన స్థలానికి చేరుకున్న పోలీసులు సీసీ ఫుటేజ్ ఆధారంగా దర్యాప్తు చేపడుతున్నారు. సంగారెడ్డి జిల్లా నాందేడ్ అకోలా హైవేపై రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. నారాయణఖేడ్ నుండి సంగారెడ్డి వైపు అతివేగంతో వెళ్తున్న కారు ఒక్కసారిగా అదుపు తప్పి బోల్తా కొట్టింది. ఈ ఘటన చౌటకూరు మండలం సరాఫ్పల్లి వద్ద జాతీయ ప్రధాన రహదారి ఫ్లైఓవర్ బ్రిడ్జిపై చోటు చేసుకుంది. ఈ ఘటనలో కారులో ప్రయాణిస్తున్న నారాయణఖేడ్కు చెందిన గణేష్, నందని తీవ్ర గాయాలయ్యాయి. క్షతగాత్రులను ఆసుపత్రికి తరలించారు. రోడ్డు ప్రమాదంపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు దర్యాప్తు చేపట్టారు. మాదాపూర్ పోలీస్ స్టేషన్ పరిధిలో స్వల్ప అగ్ని ప్రమాదం జరిగింది. మాదాపూర్ పిల్లర్ నెంబర్ 1724 దగ్గర హుక్కా సెంటర్లో షార్ట్ సర్క్యూట్ కారణంగా అగ్ని ప్రమాదం సంభవించింది. సంఘటన స్థలానికి ఫైర్ సిబ్బంది, మాదాపూర్ పోలీసులు చేరుకొని మంటలను అదుపులోకి తీసుకొచ్చారు. అగ్ని ప్రమాదం ఉదయం కావడంతో ఎటువంటి ప్రాణ నష్టం జరగలేదు. ప్రమాదంలో హుక్కా సెంటర్లోని ఫర్నిచర్ కాలిపోయింది.